Welcome to Gani Studies. ఈరోజు మనం హిస్టరీకి సంబంధించినటువంటి ఒక మంచి టాపిక్ అయినటువంటి తొలి నాగరికత గురించి మనం డిస్కషన్ చేద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ అంటే ఇతిహాసాల్లో ఇది ఒకటి అని అన్నాడు. ఇతిహాసాలు ఉన్నాయి మనకు తెలిసిందే, అందులో ఒకటి ఏదన్నా అంటే ఇక్కడ ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం, రామాయణం. మనకు రామాయణము, మహాభారతం అనేటువంటి రెండు ఇతిహాసాలు ఉండేది మనకు. అందులో ఒకటి ఇక్కడ మనకు కనబడుతుంది రామాయణం. అంటే వేదాలు కాదు, సో వృష అవసరం కాదు, గీతాంజలి కాదు. Right. Next second question, Mohenjodaro మరియు హర్పా త్రవ్వకాలు ఏ సంవత్సరంలో నిర్వహించబడ్డాయి అని అన్నారు. ఏ సంవత్సరంలో నిర్వహించబడ్డాయి అంటే 1920లో. సో హర్పా మరియు మొహంజోదారోలో అనేటువంటి ఊర్లో త్రవ్వకాలు జరపడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. సింధు నాగరికత ఈ నదుల వెంట అభివృద్ధి చెందింది అన్నాడు. సింధు నాగరికత ఏ నదుల మధ్య అభివృద్ధి చెందిందంటే మూడు నదుల మధ్య అభివృద్ధి చెందడం జరిగింది. అందులో మనం చూసినట్లయితే సింధు నది, మరి గగ్గర్ నది, హక్ర నది. Very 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 important. Sindhu నాగరికత ఎందుకన్నారు? సింధు నది పరివాహక ప్రాంతంలో పెద్ద అభివృద్ధి చెందినటువంటి నాగరికత వెలిసింది కాబట్టి దాన్ని సింధు నాగరికత అన్నారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న, సింధు నాగరికత ఈ దేశంలో కనిపించదు. ఏ దేశంలో కనిపించదు అంటే బంగ్లాదేశ్లో సింధు నాగరికత అనేది కనబడదు. ఓకేనా? రైట్. మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్లో కనబడుతుంది, పాకిస్తాన్లో కనబడుతుంది, భారతదేశంలో సింధు నాగరికత సంబంధించిన ఆనవాళ్ళన్నీ కూడా మనకు కనబడతాయనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. రైట్, ఓకేనా? చూడండి, ఇది సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఆణిముత్యం లాంటి బిట్స్ ఇవన్నీ కూడా మీకు సమయం లేదు. ఆల్రెడీ ఈరోజు ప్రభుత్వము లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. ఇంకా డేట్ మేము ఎక్స్టెన్షన్ చేయమని చెప్పేసి అన్నారు. యథాస్థితిగా టీచర్ పోస్టులు భర్తీ అయిపోతాయి. వాళ్ళ స్కూళ్ళకి మీరు సో పాఠశాల ఓపెన్ అయ్యేలాగా మీరు టీచర్లకు వెళ్ళిపోతారు. జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్ మనకున్న ప్రశ్న ఐదో ప్రశ్న, హర్పా నాగరికత ఈ మధ్య అభివృద్ధి చెందింది అన్నాడు. ఏ కాలం మధ్యలో హర్పా నాగరికత అభివృద్ధి చెందిందని అంటే సో క్రీస్తు పూర్వం 2500 నుంచి 1700 సంవత్సరం మధ్య కాలంలో హర్పా నాగరికత అనేది అభివృద్ధి చెందినది. అంటే ఇక్కడ క్రీస్తు పూర్వం ఇది ఆఫ్టరు, ఇది క్రీస్తు శకం, ఇది క్రీస్తు పూర్వం. ఇది గమనించాలి. మీరు ఎగ్జామ్ టెంపోలో ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేసినారంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రైట్. నెక్స్ట్ వన్, ఆరో ప్రశ్న, the great bath అంటే ఏంది? ప్రజాస్థాన వాటిక కోసం గొప్ప ట్యాంక్ అంటే స్థానవాటిక. ఇక్కడ కనుగొనబడింది అంటే ఎక్కడ స్థానవాటిక ఉన్నదంటే మొహంజోదారులో ఉన్నదనే విషయం మనం చెప్పవచ్చు. మొహం కడుక్కునేది ఎక్కడనంటే స్నానం చేసే బాత్రూంలో కాబట్టి రెండు ఒక స్థానవాటిక కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఏడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఇది హర్పా నాగరికతలో ప్రసిద్ధి చెందిన నౌకాశ్రయం. హర్పా నాగరికతలో ప్రసిద్ధి చెందిన నౌకాశ్రయం అంటే లోధాల్ అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాలి. లోధాల్.
లోతైన నీళ్ళలో నౌకాశ్రయం అనేది గుర్తుపెట్టుకోని అంటే కొండ గుర్తు కొండంత అంటే examination point of view. Next మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం ఆలస్యం లేకుండా. రైట్, ఏంటి అని అంటే ఇక్కడ చూడండి ఏమన్నాడు ఇక్కడ. రైట్, సో సింధు ప్రజలు, ఏ ప్రజలు? సింధు ప్రజలు. ఎడుకునా పశుపతి చూడండి ఇక్కడ 5వ ప్రశ్న, పశుపతి అంటే శివుడు మరియు అమ్మ తల్లి, రైట్, తల్లి, అమ్మ తల్లి దేవతలను పూజిస్తారు. ఎవరు పూజించారు అని అంటే మనకు తెలిసిందే కదా, సింధు ప్రజలే పూజించడం జరిగింది. రైట్, ఓకేనా. ఏ దేవతను పూజించారంటే అమ్మ తల్లి, ఏ దేవుడు అన్నారంటే పశుపతి అనే విషయాన్ని మనం ఎక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా, రైట్. సో మనకున్నటువంటి మంచి ప్రయత్నం. 9వ ప్రశ్న, ఈ నాగరికతలో ఫారోలో రాజ్యాన్ని దేవతలుగా సో పరిపాలించారన్నాడు ఈజిప్ట్. నెక్స్ట్ మరొకటి 10వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఏంటి అంటే రైట్, ఓకేనా, సింధు నాగరికత విధ్వంసానికి ఆరులు దండయాత్ర కారణమనే సిద్ధాంతం ఉండేది, అవునా కదా. సింధు నాగరికత పతనం అన్నాడు ప్రధాన కారణం ఎవరంటే ఆరులు అని చెప్పేసి ఒక నానుడు ఉండేది మనకు. అను ప్రకటనను ఏ చరిత్రకారుడు తిరస్కరించాడు అని చెప్పేసి అన్నాడు. ఏ చరిత్రకారుడు తిరస్కరించినారు? మార్టిమార్ వీలార్. ఇది కరెక్ట్ కాదు ఆ పదము అని చెప్పేసి మార్టిమార్ విల్లార్ అనేటువంటి వ్యక్తి తిరస్కరించడం జరిగింది. ఇది very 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 important point. Next 11వ ప్రశ్న, డాష్ నది గురించి ఋగ్వేదం చాలా సార్లు ప్రస్తావించింది. ఋగ్వేదము వేదాల్లో కల్లా పురాతనమైన వేదం ఏది? ఋగ్వేదం. ఓకేనా. సో మనకు వేదాలు 4 ఉన్నాయనే విషయం మనకు తెలుసు. సరే, ఇప్పుడు ఏ నది గురించి చెప్పారు అని అంటే సరస్వతి నది గురించి చెప్పడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్, అర్థందా? ఇది జాగ్రత్తగా పెట్టుకోండి. రైట్, ఓకేనా, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ మరొక ప్రశ్న వెళ్ళిపోదాం. 12వ ప్రశ్న, వేదాలకు తిరిగి వెళ్ళండి, గో టు వేదాస్ అనేటువంటి నినాదం ఇచ్చిన వాడు ఎవరు అని చెప్పేసి అంటారు. ఎవరిచ్చారు నినాదం అంటే స్వామి దయానంద సరస్వతి గారు ఆ విషయం చెప్పారనే విషయం మనం చెప్పవచ్చు. Okay, right. Next మనకు అంతే, ఎందుకనంటే ఇంక మళ్ళీ మళ్ళీ ఏరుజోలు బావుడు రాజా రామ్మోహన్ రాయ్ బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మ సమాజాన్ని స్థాపిస్తాడు. ఈయన గాంధీ గారు హరిజన పత్రిక అయింది. ఓకేనా, రైట్. ఇంకా రైట్, ఓకేనా, మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతి నికేతన్ అనేటువంటి సంస్థను ఆయన స్థాపించుకుంటాడు. ఇప్పుడు నెక్స్ట్ మరొక ప్రశ్న, 13వ ప్రశ్న, యాగాల సమయంలో, యజ్ఞ యాగాలు అంటారు కదా, యజ్ఞ యాగాల సమయంలో పాటించాల్సిన నియమాలను వివరాలు ఇందులో ఉన్నాయి అని అన్నాడు. యజ్ఞ యాగాలు యా కాబట్టి సో యజుర్వేదం దిట్టు కొండంతండ. ఎగ్జామినేషన్ లో మీరు రాసేది టీచర్ పోస్టులకి జాగ్రత్తగా చదవండి.
నెక్స్ట్ మరొక ప్రశ్న, 14వ ప్రశ్న, జాతీయ గీతం యొక్క మూలాలను దాని నుండి కనుక్కోబడింది అన్నాడు. జాతీయ గీతం అంటే పాట, జనగణ మన అధినాయక జయ అనేది పాట. అంటే ఇప్పుడు ఏంది, సామజవరగమన అంటాం కదా మనం, అంటే సాహిత్యానికి చెందినది ఏంటంటే సామవాదం అంటారు. ఇక్కడ కూడా మనకు పాట కాబట్టి ఇది మనకు ఏమనాలా, సామవాదం అనే విషయాన్ని మనం చెప్పాలి. చూడు వేదాలు 4 కూడా ఇక్కడ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని చెప్పేసి వేదాలు 4 ఇక్కడే ఉన్నాయి. ఇందులో పురాతనమైన వేదం అంటే ఋగ్వేదం అని పెట్టండి, యజ్ఞ యాగాల గురించి సంబంధించిన వేదం అంటే ఋగ్వేదం అని పెట్టండి, యజుర్వేదం పెట్టండి, సంగీతానికి సంబంధించిన వేదం అంటే సామవేదం పెట్టండి, మంత్ర సూత్ర పూజలు అంటే అపేక్షిది ఇది అథర్వణ వేదం అనే విషయాన్ని పెట్టాలి. ఇక్కడ మనకున్న ప్రశ్న ఇది, భారత సంగీతం యొక్క మూలాలు దాని గురించి కనుక్కోబడేది అంటే సామవాదం నుంచే మన జనగణమన, the morning song of India అంటున్నారు. రైట్, ఓకేనా? సో దీన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ అనే వ్యక్తి దీన్ని సో రచించడం అనేది జరుగుతుంది. కాబట్టి దాని సంగీతాన్ని కొట్టింది ఎక్కడో కాదు, మన మదనపల్లి బీటీ కళాశాలలోనే కొట్టడం జరిగింది. ఇప్పుడు మదనపల్లి అనగానే అన్నమయ్య జిల్లాలో ఉన్నది మదనపల్లి అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 15వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఇది శ్లోకాలు మరియు పాటల సమూహం అన్నాడు. ఇక్కడ శ్లోకాలు అన్నాడు. శ్లోకాలు మరియు పాటల సమూహం అనగానే అథర్వణ వేదం అన్నారు. శ్లోకాలు, ఓకేనా? రెండు శ్లోకాలకు సంబంధించింది అది అథర్వణ వేదం అన్నారు. మరి అదేవిధంగా సంగీతానికి సంబంధించిందంటే ఏమో సామవేదం అన్నారు. నెక్స్ట్ మనకు 16 ప్రశ్న, ఇవి వేద శ్లోకాలు, ఆచారాలు మరియు తత్వాల గురించి గద్య రూపంలో ఉన్నాయి అని అన్నాడు. ఓకే, రైట్, ఓకేనా? మనకు ఇవన్నీ కూడా ఇవి వేద శ్లోకాలు, ఆచారాలు మరియు తత్వాల గురించి గద్య రూపంలో ఉన్నాయంటే అవి బ్రాహ్మణాలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి రైట్, ఓకేనా, ఇవి విద్య, రైట్, ఇవి విద్యావాదము, క్రతువులు, సంస్కారాలు సంబంధించినవి ఏవి అంటే అరణ్యకాలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా? రైట్, ఓకేనా? ఆలస్యం లేకుండా మరియు మనము 18వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఈ సమయంలో చాలా ఇంపార్టెంట్ 18వ ప్రశ్న, ఇవి ఆత్మ, ప్రకృతి, రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు ఏవి తెలుసా? అద్భుతమైన ప్రశ్న ఇది, జాగ్రత్తగా చూడండి. రైట్, ఓకేనా? ఏంటంటే ఏందో కాదు, అవే ఉపనిషత్తులు. ఏవేవి? ఉపనిషత్తులు. నెక్స్ట్ ఘోష, అపార, లోపముద్రలు, ఇంద్రణి, ఈశ్వరణ, రైట్, ఓకేనా, విశ్వవరణ మొదలైన వారు. రైట్, ఓకేనా? గొప్ప వేద పండితులు వీళ్ళు, గొప్ప వేద పండితుల అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. సో ఏది? వరుణ, యమ, వాయు దేవతలు. వీళ్ళు ఈ దేవతలు, ఈ ముగ్గురు దేవతలు, వరుణుడు, యమ మరియు వాయుదేవుడు అనేటువంటి దేవతలు ప్రారంభ వేద నాగరికతకు సంబంధించినటువంటి వారు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. వరుణుడు దేవుడు అంటాం, అదేవిధంగా యమ అంటాం, వాయుదేవతలు, వీళ్ళంతా కూడా ప్రారంభ వేద నాగరికత చెందినవారు. నెక్స్ట్ మనకు 21వ ప్రశ్న, వేద కాలంలోని రాజులకు పరిపాలనలో సలహాలు ఇచ్చే సమావేశాలు పేరు ఏం పేర్లు ఏంటి అన్నాడు. మనకు తెలుసు కదా, వేద కాలంలో రాజులకు పరిపాలనలో సలహాలు ఇచ్చే సమావేశాలకు పేర్లు ఏ సమావేశాలు? సభ, సమితి అనేటువంటివే కదా. ఆ రోజుట్లో వేద కాలంలో ఉన్నటువంటి సభా సమితిలే కదా. ఈ రోజు మీరు చూస్తున్న లోక్సభ, రాజ్యసభ, ఈ రోజు మీరు చూస్తున్న శాసనసభ, విధాన సభ, విధాన పరిషత్. ఓకేనా? రైట్. సో గ్రామ సభలు, మున్సిపల్ సభలు, రైట్, ఓకేనా? ఇవన్నీ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి సభలన్నీ కూడా వీటి మూలాల విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక 22వ ప్రశ్న, ఈ కాలంలోని ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైందంట. ఆశ్రమం, రైట్, ఓకేనా? సో బ్రహ్మచర్యము, వివాహము, రైట్ అంటే లాస్ట్ కదా మనం, రైట్, ఓకేనా? అట్లా మనకు బ్రహ్మచర్యం అనేటువంటి ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైంది ఎక్కడ అంటే తర్వాత, రైట్, చూడండి ఏమన్నాడు ఇక్కడ, ప్రారంభ వేద కాలంలోని మనకు విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్న, మంచి ప్రశ్న వస్తుంది చూడండి. ఈ కాలంలో ఏ కాలంలో విష్ణుమూర్తిని, లార్డ్ శివాని, మరి బ్రహ్మను, ముగ్గురు దేవుళ్ళను, రైట్, ఓకేనా? ముగ్గురు దేవుళ్ళను, రైట్, ఓకేనా? బ్రహ్మ, విష్ణు, శివుడు యొక్క దేవుళ్ళు ప్రాముఖ్యత పొందారు మరియు పూజించబడ్డారనంటే ఎప్పుడంటే తర్వాత వేద కాలంలో, వీళ్ళు పూజించబడ్డారనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. సో 24వ ప్రశ్న, ఈ రెండు గొప్ప ఇతిహాసాలు భారతీయ జీవితానికి మరియు కళలకు మార్గ నిర్దేశకాలుగా చేశానంటే ఏవి? మన రామాయణము, మన మహాభారతం. ఈ రోజు హిందువుల యొక్క జీవన శైలి అంతా కూడా, హిందువుల యొక్క కల్చర్ అంతా కూడా, కట్టు బొట్టు డ్యాన్స్ ఇవన్నీ కూడా ఏ ఇతిహాసాల మీద ఆధారపడి అంటే మహాభారతం మరియు రామాయణం మీద ఆధారపడి ఉన్నాయి. రైట్, ఓకే. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 25వ ప్రశ్న, ఈ అకాడమీ బుక్ నమ్ముకోండి, సమయం లేదు మిత్రులారా. రైట్, ఓకే. నెక్స్ట్ మీరు చూడండి, రాజులు తమ రాజ్యాన్ని విస్తరించుకోవడానికి చేసే యజ్ఞ యాగాదులు ఆచారాలు ఏమంటారు అని అంటాడు. అశ్వమేధ యాగం చేస్తారు, రాజసూయ యాగం చేస్తారు. కాబట్టి 3 అనేది మనకు సరైన సమాధానం విషయం అని చెప్పం. అశ్వమేధ యాగం, అశ్వమేధ ఏంటి? ఒక రాజు ఒక రాణి ఇద్దరు కూర్చుంటారు పూజలో, బ్రాహ్మణులు పూజా కార్యక్రమం తలపెడతారు. అశ్వానికి రంగు, అశ్వం అంటే గుర్రం, ఈ గుర్రానికి రైట్ ఓకేనా అన్ని ఏర్పాట్లు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఏర్పాటు చేసి ఒక గుర్రాన్ని పైన జెండా నాటేసి వదిలేస్తారనమాట. ఆ గుర్రం పరిగెత్తి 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 ఏరే రాజ్యంలోకి వెళ్ళిపోతుంది. ఏరే రాజు ఒరే ఈ గుర్రాన్ని ఆపాలా లేదని డిసైడ్ అవుతాడు. ఆపితే ఏం చేయాలా? ఎవడైతే గుర్రాన్ని ఆపుతాడో ఆ రాజు సో అశ్వమేధ యాగం చేసిన రాజుతో యుద్ధం చేయాలా, లేదనుకో వదిలేసుకుంటాడు. అరే ఆ రాజుతో నేను పోట్లాడుకుంటే వదిలేసుకుని ఆ గుర్రం వెళ్ళిపోతుంది. ఆ గుర్రం ఎంత దూరం వెళ్ళిపోతుందో అంత దూరం వరకు తన రాజ్య విస్తరణ కోసం చేసే యాగం ఏదంటే అశ్వమేధ యాగం అనే విషయం మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ రాజు రైట్, ఓకేనా? అశ్వమేధ యాగాలు చేస్తాడు, రాజసూయ యాగాలు చేయడం జరుగుతుంది. ఆప్షన్ 3 1, 2 సరైన సమాధానం ఈ ప్రశ్నకు. మరొక లాస్ట్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. రైట్, ఓకేనా? ఆలస్యం లేకుండా లాస్ట్ ప్రశ్నకి వెళ్ళిపోండి. రైట్, నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొకటి ఏంటంటే వేదం అనేది పదానికి సంస్కృతంలో అర్థం ఏంటి అని అన్నాడు. ఉన్నతమైన జ్ఞానం అని అర్థం. వేదాలు అంటే ఏంది? ఉన్నతమైన జ్ఞానంని మనము ఏమంటాం? మనం వేదాలు అని చెప్పేసి అంటాం. రైట్, ఓకేనా? ఇవి సో మనకు తెలుగు అకాడమీ వారు ఈ సంబంధించిన బిట్స్, దాని సమాధానానికి సంబంధించినటువంటి సో ఆన్సర్స్. రైట్, ఓకేనా? ఈ ప్రశ్నలు ఇంకా సమయం లేదు కాబట్టి ఈ ప్రశ్నలను చూడండి. మన గణేష్ స్టడీస్ నుంచి మీకు విలువైన సమాచారం అందిస్తాము. ఒక్కొక్క లెసన్ నుంచి మనం బిట్లు తీసుకున్నప్పుడు ఒక బిట్ అనేది ఖచ్చితంగా మీకు అందించడం జరుగుతుంది. Okay, right, thank you.